MLA Nannapaneni Narender, NN trust chairperson Vani ఆధ్వర్యంలో ఓరుగల్లులో కన్నుల పండగగా శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవాలు మొదలయ్యాయి. రామలింగేశ్వర స్వామి దేవాలయం నుండి రాధాకృష్ణ గార్డెన్ వరకు మేళతాళాలు, కోలాటాలు, డప్పు చప్పుళ్లతో త్యాగరాజ స్వామి వారి నగర సంకీర్తన అట్టహాసంగా జరిగింది. అనంతరం రాధాకృష్ణ గార్డెన్లో ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు.
ఈ నిర్వహణకు గీత విదుషీమణి
వాసాదయామి యస్వజాతవేదో బద్ధహరేవనస్య దిశో దిశ.
కృతుల గానం ఉంటుంది. ప్రముఖ ఎమ్మెల్యే గారు ముత్యాలతో స్థానం ముందు స్త్రీ.
గురు త్యాగరాజ 176వ ఆరాధనోత్సవాల సందర్భంగా పెద్దలు శ్రీ భద్రకాళి అమ్మవారి ప్రధాన అర్చకులు శశయ్య గారు, తిరుపతయ్య గారు, సనత్ గారు, పాండురంగారావు గారు సంయుక్తంగా ఈ ఉత్సవాలను 3 రోజుల కార్యక్రమం నిర్వర్తించాలని వారు ఆదేశించారు. దానికి అనుగుణంగా మా మిత్రులు ఎన్ఎన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మాకున్నటువంటి మిత్రులు అందరూ కూడా చంద్రశేఖర్ గారు, బంగారు గారు కానీ, చింతాకుల సునీల్ గారు కానీ, దిలీప్ కుమార్ స్వామి గారు కానీ, దుబ్బ శ్రీనివాస్ బాబు కానీ, ఇంకా చాలామంది పి రమేష్ బాబు గారు కానీ, కేరళ జనార్దన్ గారు కానీ, కోరంట్ల మనోహర్ గారు కానీ, గోపన్న గారు కానీ, ఇంకా చాలామంది మిత్ర బృందులందరూ, స్థానిక కార్పొరేటర్లు కానీ అందరూ కూడా, అయితే మా కార్పొరేటర్లు కూడా అందరూ కూడా పూర్తిగా సహకరించి ఈ 3 రోజుల కార్యక్రమానికి అందరూ కూడా పూనుకొని ఈరోజు దీనికి ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులందరూ ఈ ఉత్సవాలకు హాజరు కావచ్చు. దాన్ని అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భగవంతుని యొక్క ఆరాధనలో కానీ, అదేవిధంగా కళలను ప్రోత్సహించడంలో కానీ ఇవాళ దేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్నది. కాబట్టి వారి యొక్క అంశాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి కేసీఆర్ గారి యొక్క ఆలోచనను పుణికిపుచ్చుకున్నటువంటి వారి శిష్యులుగా ఖచ్చితంగా ఈ ప్రాంతంలో కళలకు కానుకగా ఉన్నటువంటి కాకతీయులు రాజులు పాలించినటువంటి ఈ ప్రాంతాన్ని కళలకు మరియు మళ్ళీ ప్రాచుర్యం తీసుకొచ్చి ముందుకు తీసుకునే దిశగా పనిచేస్తుంది. జై తెలంగాణ, జై కేసీఆర్.
కావాలి అంటే భక్తి జ్ఞాన వైరాగ్యములు ఉండాలి ఆ సమాజంలో. వేదములు, పురాణములు, శాస్త్రములు, ఇతిహాసములు అందరూ చదువుకోవడానికి కష్టమవుతుంది. కాబట్టి వాటి సారాన్ని మన తెలుగు భాషలో త్యాగరాజస్వామి వారు తమ కృతుల ద్వారా మనకు అందించి సమస్త మానవాళి తరించే విధంగా కృషి చేసిన మహనీయులు. వారి యొక్క 176వ జన్మ ఆరాధనోత్సవాలను వరంగల్ మహానగరంలో ఈ రాధాకృష్ణ గార్డెన్స్ లో అత్యంత వైభవోపేతంగా జరపడానికి, అట్లాగే ఈ సందర్భంగా కళాకారులందరినీ సత్కరించడానికి, సంగీతానికి ఎనలేని కృషి చేసిన పివిఎస్ శేషయ్య శాస్త్రి గారికి ఎన్ఎన్ ట్రస్ట్ వరంగల్ వారి ఆధ్వర్యంలో మరి దాని చీఫ్ ప్యాటర్న్ అయిన మన గౌరవనీయులు నన్నపనేని నరేంద్ర గారు, వరంగల్ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ కార్యక్రమాల యొక్క పూర్తి నిర్వహణ బాధ్యత సమస్తమైన వ్యయాన్ని వారే వారి ట్రస్ట్ ద్వారా భరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేస్తున్నారు. మన సకల జనుల సంతోషం కోసం వారికి ధన్యవాదాలు చెప్తూ శ్రీ నరేంద్ర గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.